అందరికీ నమస్కారం. నేను మీ అస్మని. అయితే ఈరోజు నేను మా ఊరు, మా సొంత ఊరు మహబూబ్ నగర్ జిల్లాలోని తిరుమలాపూర్కి వచ్చాను. ఎందుకు వచ్చాను అంటే, నేను ఒక నిరుద్యోగిగా, అలాగే ఈ ఊరి ఆడపిల్లగా, ఈ ఊర్లో కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం నేను చేసిన సేవలెన్నో, అలాగే మా ఇల్లు కూడా కాంగ్రెస్ పార్టీ కోసం చేసిన సేవలెన్నో ఈ ఊరు మొత్తం తెలుసు. అందుకే ఈ ఊరు వాళ్ళకే తెలవాలి నేను పడుతున్న బాధ ఏందో, ఎందుకు ఈమె ఊకే హైదరాబాద్లో మీడియాలో మాట్లాడుతుంది, ఇట్లా చాలా మందికి ఊర్లో కానీ హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి అసలు ఈమె ఊరేంది, ఈమె కథ ఏంది అని చాలా మందికి సందేహాలు ఉన్నాయి. అవన్నీ నివృత్తి చేయడం కోసం నేను ఊరికొచ్చి వీడియో చేస్తున్నా. ఇదే మా ఇల్లు. అయితే ఈ పోస్టర్ చూడండి, బ్యానరు. ఇది పెట్టడానికి కూడా రీజన్ ఉంది. నేను ఈ ఊరి ఆడబిడ్డను, మా ఊరు తిరుమలాపూర్. ఈ ఊరి ఆడబిడ్డను, నేను ఒక అనాథను. నేను నా చెల్లె తప్ప మా ఇంట్లో ఎవ్వరు ఉండరు. మా పేరెంట్స్ ఇద్దరు కూడా చనిపోయారు. నేను ఒక నిరుద్యోగిని. నిరుద్యోగిని కాబట్టే హైదరాబాద్లో అన్ని ఉద్యమాలు పోరాటాలు చేస్తూ ఉన్నా. ఎందుకు చేస్తుంది అనే చాలా ప్రశ్నలకి ఈరోజు సమాధానం దొరుకుతుంది. ఇదే ఊర్లో అంటే తిరుమలాపూర్లో కాంగ్రెస్ పార్టీ గెలు గెలుపులో మా ఇంటి పాత్ర ఎంతగానో ఉంది. ఇదే ఇల్లు పాత్ర చాలా ఉంది కాంగ్రెస్ పార్టీ గెలుపులో, ఈ ఇంటి పాత్ర చాలా ఉంది. అయినప్పటికీ విశ్వాసం లేని పెద్ద మనుషులు, కాంగ్రెస్ పెద్ద మనుషులు మాకు ద్రోహం చేశారు. ఏమేం చేసిర్రో కూడా నేను చెప్తా. ఆడపిల్లలమనే కనికరం లేకుండా ఊరికి సంబంధం లేని వ్యక్తి కోసం ఇంత ఊర్లో ఉండే ఓటర్స్ అయిన మమ్మల్ని, అలాగే ఈ గెలుపులో ముఖ్య పాత్ర అయిన మా ఇంటిని మర్చిపోయి విశ్వాసం లేకుండా ప్రవర్తిస్తున్నారు, ప్రవర్తించిర్రు కూడా. అది కూడా చెప్తా. అదే వాళ్ళ వాళ్ళు మాకు చేసిన అన్యాయానికి నిరసనగానే నేను ఈ పోస్టర్ పెడుతున్నా. అది నా ఇంటి ముందే పెడుతున్నా. ఎవరు కూడా దీన్ని టచ్ చేయరనే ఉద్దేశంతోనే నేను భావిస్తున్నా. కానీ చూస్తా, ఒకవేళ దీ పోస్టర్ తీసేస్తే మాత్రం నా ఇంటి ముందు పోస్టర్ తీసేసే రైట్స్ ఎవరికి ఉండవు. ఇది నా ఇల్లు, నా ఇష్టం, నా నిరసన నేను ఏ విధంగానైనా నేను తెలియజేయచ్చు. కాబట్టి నేను ఈ విధంగా తెలియజేస్తున్నా. ఇటు ఊర్లో అటు హైదరాబాద్లో ఒక నిరుద్యోగిగా నేను పడుతున్న క్షోభకి కాంగ్రెస్ పార్టీ కారణం హండ్రెడ్ పర్సెంట్. ఇది నీ ఇక్కడ ఊర్లో అయినా అలాగే హైదరాబాద్లో అయినా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని నమ్మకంగా గెలిపించుకున్నప్పుడు మాకు భరోసా ఎక్కడ ఉంది అని అడుగుతున్నందుకు అక్కడ కూడా మమ్మల్ని కేసులు పెట్టి నిరుద్యోగుల్ని కేసులకు గురి చేసి భయాందోళనకు గురి చేసి మమ్మల్ని అక్కడ పోరాటాలు చేయకుండా ఉద్యమాలు చేయకుండా చేద్దామని మా ఉద్యమాన్ని నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నారు. అలాగే ఊర్లో కూడా అక్కడ పోరాటాలు చేస్తున్నా కాబట్టి ఇక్కడ టీవీలలో సోషల్ మీడియాలలో నన్ను చూసి ఆ ఈ పిల్ల సైలెంట్గా ఉండేది, కాంగ్రెస్ పార్టీకి ఇంత సపోర్ట్ చేసింది, ఈ రోజు దాకా కనీసం ఏమీ ఆశించకుండా చేసింది, అయినప్పటికీ ఇప్పుడు క్వశ్చన్ చేస్తుంది కాబట్టి ఈమె కాంగ్రెస్ పార్టీ కాదు అనే రీతిలో వాళ్ళందరూ ప్రవర్తిస్తున్నారు. అందుకే నేను ఈ ఊర్లో వీడియో చేస్తున్నా, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కోసం, అలాగే హైదరాబాద్లో ఉండే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కోసం నేను ఈ వీడియో చేస్తున్నా. అలాగే కాబట్టి కాంగ్రెస్ పార్టీ పెద్దలకు మా ఇంటికి వచ్చి ఓట్లు అడిగే అర్హత లేదు. నేను ఒకానొకప్పుడు మా నిరుద్యోగుల మీటింగ్లో నేను చెప్పిన, నేను ఏమని చెప్పిన అంటే, ఒకవేళ నోటిఫికేషన్స్ మీరు ఇవ్వకపోతే మాత్రం, నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి కల్పించి వాళ్ళకి ఆసరాగా నిలబడకపోతే మాత్రం, నిరుద్యోగులకు ఎలాంటి భద్రత కల్పించకుంటే మాత్రం ఖచ్చితంగా మేము ఎలక్షన్లో పోటీ చేస్తాము. అలాగే నా ఇంటి ముందైతే ఖచ్చితంగా నేను నిరసన వ్యక్తం చేస్తాను, నేను పోస్టర్ పెడతా అని చెప్పినా ఈరోజు నేను పెడుతున్నా. అదే విధంగా నేను ఆ రోజు ఎట్లయితే చెప్పినానో దానికి ఆ ఇచ్చిన మాట ప్రకారమే నేను నా నిరసనని ఈ విధంగా నేను తెలియజేస్తున్నా. ఇంకొకటి, ఇది మెయిన్ మాట, రెండే ఓట్లు ఏం చేయగలరు అన్నారు గుర్తుపెట్టుకోండి. అంటే ఈ ఈ మాట నేను ఎందుకు రాసిన అంటే, నేను మా ఊర్లో కార్యకర్తలు ఇట్లా చేస్తున్నారు, కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఇట్లా చేస్తున్నారని నేను మాట్లాడుతుంటే చాలామంది ఏమంటున్నారంటే, వీళ్ళవి రెండే ఓట్లు కదా, అంటే ఎలాగో పేరెంట్స్ లేరు, ఎవరు లేరు, ఇద్దరు ఆడపిల్లలే, రెండే ఓట్లు కదా ఏం చేస్తారు అనే రీతిలో మాట్లాడిరు, ముఖాల మీదే అన్నారు. ఆ రెండు ఓట్లే ఒక ఆ రెండు ఓట్లలో ఒక ఓటు ప్రశ్నిస్తేనే మీరు తట్టుకోలేకపోతున్నారు. ఈరోజు గిల్ల గిల్ల కొట్టుకుంటున్నారు. ఆ రెండు ఓట్లు తిరగబడితే ఎట్లుంటుందో ఒకసారి ఊహించుకోండి. ఇది జస్ట్ బిగినింగ్ మాత్రమే, ఇంకా సినిమా చాలా ఉంది. పిక్చర్ అభి బాకీ. ఎస్, ఇది ఇప్పుడు బిగినింగ్ మాత్రమే, ఇంకా చాలా ఉంది. సినిమా చూడడానికి రెడీగా ఉండండి. ముందు ముందు ఈ ఊర్లో ఎలక్షన్స్ వస్తున్నాయి, అప్పుడు ఏం జరగబోతుందో, హిస్టరీ రిపీట్ అవుతుందా లేకపోతే మీ గెలిపే ఖాయమవుతుందా అది కూడా చూసుకుందాం. ఎంత అరాచకంగా ప్రవర్తిస్తున్నారు ఈ ఊర్లో, అలాగే హైదరాబాద్లో కూడా మొత్తానికి ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎంత అరాచకంగా ప్రవర్తిస్తున్నారు అనే దానికి మా ఊర్లో నేను ఒక నిదర్శనం. ఏమేం జరిగినాయో కూడా ఇంటి లోపలికి వెళ్ళిన తర్వాత నేను చెప్తా, అన్ని వివరంగా చెప్తా. ఈరోజు ఇది ఇంటి గేటు బయటనే ఇన్ని విషయాలు చెప్తున్నా అంటే ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఇంకా చాలా విషయాలు చెప్తా. ఎవరైనా ఈ పోస్టర్ ముట్టుకున్నా చించే ప్రయత్నం చేసినా వారికి మర్యాదగా నా మరియు నా చెల్లె చెప్పుతో సమాధానం చెప్తా, హండ్రెడ్ పర్సెంట్ చెప్తా. చించే ధైర్యం మీరు చేయొద్దు. దీనికి డబ్బులు నావి, దీంట్లో ఉన్న ఆలోచనలు నావి, దీంట్లో బాధలు భరిస్తున్నది నేను. ఎవరన్నా నా ఇంటి ముందుకొచ్చి నా గేటు టచ్ చేసి నా పోస్టర్ చింపే ప్రయత్నం చేస్తే మాత్రం మా చెప్పులతో సమాధానం బరాబర్ చెప్తాము. ఎందుకంటే నేను పోస్టర్ పెడతా అని చెప్పినా పెట్టినా, అలాగే ఈరోజు దీన్ని ఈ పోస్టర్ని ముట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా చెప్పుతో సమాధానం చెప్తా అని చెప్తున్నా, చెప్తా కూడా. అంత ధైర్యం ఎవరు చేయరని నేను అనుకుంటున్నా. చూద్దాం మరి. ఇట్లు తెలంగాణ నిరుద్యోగి అస్మా. ఇక్కడ తెలంగాణ నిరుద్యోగి అని ఎందుకు పెట్టినా అంటే ఎవరు ఎవరు ఎందుకు ఎందుకు అని అడగకుండా తెలంగాణ నిరుద్యోగి అంటే తెలంగాణలో ఉండే నిరుద్యోగులందరి బాధ కూడా ఇదే. నేను బయటకు వచ్చి చెప్తున్నా, వాళ్ళు చెప్పట్లేదు, అంతే తేడా. అందులో నేను ఒకదాన్ని, లక్షల మంది నిరుద్యోగుల్లో నేను ఒకదాన్ని, నా వాయిస్ వినిపిస్తున్నా. అలాగే నిరుద్యోగులందరి తరపు నుంచి కూడా ఇవే నిరసనలు వ్యక్తమవుతాయి. ఇంకా చాలా మంది లోకల్లో లోకల్ ఎలక్షన్స్లో కూడా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. తట్టుకోండి మీరు, వాళ్ళని తట్టుకొని చూపించండి. ఇప్పటి నుంచే స్టార్ట్ అయింది. ఇంకా నేను ఎవరెవరు పోటీ చేస్తున్నారో కూడా నేను తెలియజేసే ప్రయత్నం చేస్తా. ఎందుకంటే నా దగ్గర కొంతమంది అప్రోచ్ అయ్యారు, వాళ్ళు కూడా నిలబడుతున్నట్టు పోటీ చేస్తున్నట్టు ఆల్రెడీ ప్రచారాలు స్టార్ట్ చేసిర్రు. వారందరూ కూడా నిరుద్యోగులే.
వాళ్ళందరి లిస్టు కూడా వివరాలతో సహా చెప్తా. మళ్ళీ వాళ్ళని కూడా భయపెట్టే ప్రయత్నం అయితే చేయకండి, వాళ్ళు భయపడేటోళ్ళు కాదు.